కామాక్షి పరదేవత అంటే ఎవరో చెక్కిన విగ్రహం అనుకునేరేమో అదొక పరమాద్భుతం ఎందుకంటే విగ్రహాన్ని తయారు మొన్న మేము గోపాలకృష్ణ గారు అందరూ వెళ్ళినప్పుడు నేను అక్కడ చెప్తుంటే ఇంతలో శాస్త్రి గారు వచ్చారు శ్రీకార్యం వారిని నేను అడిగాను కూడా ఏమంటే నీ చెప్పింది సత్యమేనా అంటే అయ్యో పరమ సత్యం అండదు అని చెప్పారు చల్లా విశ్వనాథ శాస్త్రి గారు ఎక్కడైనా దేవాలయంలో విగ్రహం చేస్తే కింద నుంచి రంధ్రం పెట్టి గురుజులోకి దింపుతారు విగ్రహం కదలదిహ ఒక్క కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత విగ్రహం మాత్రం దేనికి అంటుకుని నిలబడదు దానికి కింద దేని ఆధారపీఠం పీఠం లేదు అమ్మవారు ఇలా ఉంటుంది కింద ఏం ఉండదు దేనికి తగలతావు గాలిలో ఉంటుంది మూర్తి మీరు అర్చకులు కొంచెం గట్టిగా తోస్తే కాస్త కదులుతుంది కనపడకుండా ఒక అడ్డు పీఠం ఉంటుంది అది ఒకప్పుడు ఏమైందంటే ఆలయానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఉన్న కంచికామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ పలక తీసి చూడండి అన్నారు ఏమి లేదు అమ్మవారు ఆధారం లేకుండా ఉంది ఇలా గాలిలో తేలుతోంది విగ్రహం ఆయన చూసి ఆశ్చర్యపోయి కొద్దిగా పైకి అన్నారు నాలుగు వైపులా పట్టుకుని కొంచెం ఇలా అన్నారు ఒక్క అరంగుళం పైకి లేచింది అంతే ఇలా లేచింది అంతే కుంభవృష్టి గురి చేయడం మొదలెట్టింది కాంచీపురం అంతా అస్సలు ఉత్తరక్షణం మీరు నన్ను నమ్మండి అంతే నేను అంతకన్నా కోటేశ్వరరావు గారు అబద్ధాలు ఆడాడు అని మీరు అనుకుంటే మీరు కాంచీపురం వెళ్ళి కనుక్కోండి పోనీ కామకోటి పీఠాధిపతుల దాకా వెళ్ళలేమంటే శ్రీకారి సల్లా విశ్వనాథ శాస్త్రి గారు అక్కడే ఉంటారు మూడో ఇంట్లో మీరు వెళ్ళి అడగండి విశ్వనాథ శాస్త్రి గారిని ఒక అరంగుళం కదిలింది కాంచీపురం కాంచీపురం అంతా కుంభవృష్టి గురి చేసింది ఎంత కుంభవృష్టి అంటే మనిషికి ఎదురుగుండా ఉన్నది కనపడాల అంత వాన పడిపోయి ఒక కొద్ది నిమిషాల్లో కాంచీపురంలో కామాక్షి దేవాలయం వెనకాల ఉన్నటువంటి కోనేరు నిండిపోయింది అంత లోతుగా ఉంటుంది కోనేరు కోనేరు నిండిపోయి వరదొచ్చింది పరిగెత్తుకొచ్చి పీఠాధిపతులకు చెప్పారు అయ్యా వెనక కోనేరు కూడా నిండిపోయిందని మరి కిందకి కిందకు పెట్టే అన్నారు మళ్ళీ ఏ అర అంగుళం పైకెత్తారో దాన్ని మళ్ళీ అలా కిందకి దింపారు అంతే వాన అయిపోయింది ఇది యథార్థంగా జరిగింది ఈ మధ్యనే కుంభాభిషేకం జరిగినప్పుడు కామాక్షి పరదేవత ఏ పీఠం మీద కూర్చుని ఉండదు ఆ తల్లి అలా లేచి ఉంటుంది ప్రపంచం మొత్తం మీదటువంటి తల్లి లేదిహ ఎందుకంటే ఆవిడ సజీవమైనటువంటి తల్లి అదేదో విగ్రహం అంటే అమ్మవారి ముందు పృథ్వీ చక్రం వేసి అమ్మవారి ముందు నిలబడగలిగినటువంటి అనుగ్రహాన్ని మనకిచ్చారు కాంచీపురంలో కూడా కామాక్షి పరదేవత ఇప్పటికీ తిరుగుతుంది అంటారు కాంచీపురంలో అయితే ఎదురుగుండా శ్రీచక్రం వేశారు అది కూడా చాలా తమాషాగా ఉంటుంది ఆ శ్రీచక్రం అది ఇలా లేచి నిలబడి చూసినా సరే కనపడదు ఎదురుగుండా ఓ చిన్న పూల తొట్టెలా ఉంటుంది ఆ తొట్టెలోకి గడప దాటి లోపలికి వెళ్ళకూడదు గడప దగ్గర నుంచి కాస్త పొడవుగా ఉన్న శరీరం ఉన్నవాళ్ళు అయితే వాళ్ళు కొంచెం ఇలా ఒంగి లోపలికి చూస్తే కనపడుతుంది అంతే లేకపోతే అర్చకులు నీళ్లు పోయడాన్ని బట్టి అర్చకులు పువ్వులు వేసి తీయడాన్ని బట్టి శ్రీచక్రం ఉంది అని మీరు ఊహించాలంటే కాస్త పొడగరులైతే కనపడతాయి అది మొదటి గడప దగ్గర నిలబడగలిగినటువంటి అవకాశం లభిస్తే అప్పుడు మాత్రమే దర్శనం చెయ్యగలరు